భారతదేశానికి చెందిన దక్షిణ కోలార్కు సంబంధించిన ఒక మహిళలో ఒక అరుదైన రక్తం గ్రూప్ని శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. దక్షిణ కోలార్, కర్ణాటకలోని ఈ ప్రాంతానికి చెందిన ఒక మహిళకు సడన్గా గుండెకి సంబంధించిన ఒక శస్త్రచికిత్స చేయవలసి వచ్చింది. ఆ హార్ట్ సర్జరీ నిమిత్తము ఆమెకి ఆపరేషన్ సమయంలో కొంత రక్తం ఎక్కించాల్సి వచ్చినప్పుడు వారు ఆమె యొక్క రక్తాన్ని పరీక్షించడానికి నిర్ణయించారు. ఆమె రక్త గ్రూపు అప్పటి వరకు ఉన్న రిపోర్ట్స్ బట్టి ఓ పాజిటివ్గా తేలింది. ఓ పాజిటివ్ సంబంధిత అతర గ్రూపులతోనూ ఇతర వ్యక్తుల రక్తంతోనూ మ్యాచ్ చేసినప్పుడు ఏది కూడా సరిపడలేదు. ప్రతి దాంట్లో రియాక్షన్ రావడం మొదలెట్టింది. దీనికోసం వాళ్ళు ప్రత్యేకంగా బెంగళూరులో ఉన్న ఒక సెంటర్కి ఈ యొక్క రక్తం నమూనాను పరీక్షించగా అది ఇప్పటి వరకు ఉన్న ఏ రక్త నమూనాతో కూడా సరిపోల్చబడలేదు. వాళ్ళకి డౌట్ వచ్చి అదే రక్తం శాంపుల్ని International Blood Group Reference Laboratory, Bristol, United కింగ్డమ్లో ఉన్న దానికి పంపించినప్పుడు అక్కడున్న డాక్టర్ మాథుర్ అప్పటి వరకు ఇది కనుక్కోబడిన blood group అని దీని పేరు క్లోమర్ ఐబీగా నామకరణం చేస్తున్నామని తెలిపారు. క్లోమర్ ఇండియన్ అండ్ బెంగళూరు అని దాని అర్థం.